హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు నేను గోవా వీడియో పెడుతున్నా అండి. కొంచెం కొంచెం బిట్స్ పెడుతున్నాను, డైరెక్ట్ వాయిస్ ఏం లేదు. సో యాజ్ యూజ్గా పెడుతున్నాను, సరదాగా అక్కడక్కడ బిట్స్ పెట్టినాను చూడండి, ఓకేనా? చాలా బాగుంటుంది. సో ఏం ఎడిటింగ్ చేయకుండా అట్లాగే పెడుతున్నాను, ఓకేనండి.
మా ఓరియో బర్త్డే ఇవాళ. పట్టుకో. ఓరియో బర్త్డే, ఓరిగాడి బర్త్డే, హ్యాపీ బర్త్డే ఓరి. జర పోరా, నువ్వు కూడా పోరా. హ్యాపీ బర్త్డే ఓరి. మూతి పట్టుకో, మూతి వెనక పట్టుకో, ఇంకా ఇంకా వెనక పట్టుకో. Oreo Oreo birthday. Cut చేయి, కట్ చేయి, ఇక పట్టుకున్నా, అది పట్టుకున్నా, నువ్వు కట్ చేయరా అన్న. అది తినిపి ఇక. ఓకే, అవి దింపిపోవే, ఇక అయిపోవే.
ఎవరు వాళ్ళు?
ఇప్పుడే.
ఈ హైట్ వరకు నాకైనా ఈ హైట్.
ఇది మాక్సిమం హైట్, ఇంకా పైకి పోతాను మనం.
Maximum height.
పైకి పోతాను.
అరే గిఫ్ట్ ఇచ్చిండ్రా?
సో దిగుతున్నాం మా టీటు బాబుని దింపడానికి.
నేను చచ్చిపోతాను.
అట్లా అంటే కొడతారు. చూసిన 7th floor నుంచి ఎట్లా ఉందో వ్యూస్ అంతా ఏరియా. పద, నేనే పడుతున్నాను ఇంకా. కానీ సో చర్చ్ ఉంది ఎదురుగా పెద్దది. పద, టీటు బాబుని దింపాలంటే వాళ్ళ డాడీ దగ్గర దింపడానికి వెళ్తున్నాను. సో ఇటు సైడ్ రోడ్స్ ఎట్లుండేరా అంతే. ఇద్దా ఇట్రా ఇక్కడి నుంచే. So breakfast ready. Church చూడట ఇక్కడ చూస్తావా? ఇక్కడ నుంచి ఇటు నుండి స్టెప్స్.
ఇక్కడ నుంచి ఇంకొక ఫ్లోర్. డాడీ రూమ్ ఏది? ఇదే కావచ్చు. ఇక్కడ ఉన్నారా? ఇంకా వీళ్ళ రూమ్ ఇది ఇక్కడ. సిద్ధు ఉంటావా ఇక్కడ? వెళ్తారు. సన్ రైజ్
వీళ్ళిద్దరు కలిసి నన్నే పెడతారు.
మంగేష్ సీకా టెంపుల్. వెనకాల వస్తున్నారు అక్కడ గ్యాంగ్ ఒకటి. ఏం ముందు నడుస్తుంది.
పూసల దండలు మంచిగా ఉంటాయి, తీసుకోవాలి.
బాగున్నాయి కదా ఇప్పుడు
డ్రెస్సెస్ మీద
మంగేష్ సంస్థాన్ టెంపుల్ కదా.
గుడి దాకా అయిపోవాలి బయట దాకా ఇక్కడ చెట్ల కాడ ఉంటాయి అయిపో.
ఇక్కడ నిలబడితే అయిపోవు కదా లోపల దానికి
ఉంది.
రూమ్ కింద ఒకటి ఉండే ఏరియా ఇది అన్నమాట. ఇక్కడ సోనీ ఉంది. సో ఏరియా ఇది అన్నమాట.